శరణ్ నవరాత్రుల పర్వదినాలను పురస్కరించుకొని కుప్పం పట్టణం పరిధిలోని తిరుపతి గంగమామ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్టు ఆలయ ప్రధాన అర్చకులు సోమశాస్త్రి తెలిపారు నేటి నుండి విజయదశమి వరకు ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నామన్నారు ఇందులో భాగంగా అమ్మవారిని రోజుకో అలంకరణతో వివిధ పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు ಠಠಠಠ <laughs> 来 <small> ಅಜಯ್ ಶ್ರೀ ತರಪತಿ ಕಂಗಮ್ಮ ಸರನ್ನವರಾತ್ರಿ ದಸರಾ ಮಹೋತ್ಸವ ಪ್ರಸನ್ನ తిరుతి గంగమామ దేవాలయంలో ప్రారంభమైంది ఈ రోజు నుంచి పది రోజులు దసరా మహోత్సవం కార్యక్రమంలో అతి వైభవంగా ప్రతిరోజు ప్రథమం శైలపుత్రైతి ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం కుంగతి పుష్పాండే సులంతకం పంచమం స్కందమాతి షష్ఠం కాక్యాద సప్తమం కాళరాత్రి మహాద్వి కార్జమం నవం సిద్ధిఠాద్విజ నవదుర్గా ప్రద్యుత్మ అన్నట్టు తొమ్మిది రోజులు మహావైభవంగా ప్రత్యేక అలంకారంతో శ్రీ జగదమామ దేవాలయంలో గత రోజు అమ్మవారికి పూజా కార్యక్రమాలు సాయంత్రం ఏడున్నర గంటలకు జరుగుతుంది కాస్త విజయదశమి నాడు మహావైభవంగా పూజలంతా ఉంటుంది కాబట్టి భక్తాదులంతా సకాలంతో ప్రతిరోజు ఏడున్నరకొచ్చి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపాఘటార్చన పాల్గొనాలని కోరుకుంటున్నాను